శివశక్తి స్వరూపులారా, Ratnasri Hindu Seva Samaj Ratnasri మంత్ర సాధన యూట్యూబ్ ఛానల్లో ఇంతవరకు చాలా మంత్రయోగాలు తంత్రయోగాలు చెప్పుకుంటూ వస్తుంది. మన జీవనమునకు ఆవశ్యకత కలిగిన సకల విధములైన విద్యలను అందిస్తూ వస్తుంది. అయితే హైందవ సనాతన ధర్మం అంటే చాలా నిగూఢమైనది, రహస్యమైనది, కాగా చాలా శక్తివంతమైనది, విస్తృతమైనది. హైందవ సనాతన ధర్మం గురించి పూర్తిగా తెలుసుకున్న వారు నా భూతో నా భవిష్యతి, ఇంతకు ముందు లేరు, మరి పుట్టరు కూడా. ఈ హైందవ సనాతన ధర్మం అన్నది ఎవరు కూడా పరిపూర్ణంగా తెలుసుకోవడం ఒక జన్మతో సాధ్యం కానిది. అయితే మనం తెలుగువారిగా పుట్టాం. మన మాతృభాష తెలుగు, మన అమ్మ తెలుగు. మన యొక్క పూర్వజన్మ సుకృతం లేక మన తల్లిదండ్రుల యొక్క తపఫలం వలన మనం తెలుగువారిగా పుట్టాం. ఎందుకంటే దేశ భాషలందు తెలుగు లెస్స అని ఒక కన్నడ చక్రవర్తి చెప్పారు, అంటే కృష్ణదేవరాయలు చెప్పారు. అటువంటి తెలుగు భాషలో పుట్టడం మన అదృష్టం. ఈ తెలుగు భాషలో చాలా ఉపమానములు, ఉపమేయములు, శాస్త్రమును మరియు తత్వములను బోధించేందుకు మన మనసుకు హత్తుకొని హృదయంలో సుస్థిరంగా ఉండేందుకు తెలుగు కవులు చేసిన ప్రయత్నములు మరువరానివి. దానిలో ఒకటి ఏడు చేపల కథ. దాని యొక్క తత్వమును ఇప్పుడు మనం చెప్పుకుందాం. ఎందుకంటే తెలుగువారు ఏ కథను కూడా, సామెతలు కూడా అంత సునాయాసంగా చెప్పరు. ఏవి ఆటకాయగా ఉండవు. దానిని ఎతికితే నిగూఢ రహస్యమైన తత్వములు దాగి ఉంటాయి. ఈ ఏడు చేపల కథలో కూడా మహా ఉపనిషత్తుల సారము, వేదాంతము మరియు వేదార్థ సారములు నిగూఢముగా దాగి ఉన్నాయి. దాని యొక్క తత్వమును గ్రహించాలి అంటే ఈ ప్రసంగమును పూర్తిగా వినండి. అవసరం లేని వారు వినవలసిన అవసరం లేదు. ఏడు చేపల కథ యొక్క తత్వం, ఎందుకు ఆ కథ ఇన్ని సంవత్సరాలుగా, ఇన్ని తరాలుగా మన తెలుగువారి నోట నానుతుంది అనడానికి ఆ కథ యొక్క సారాంశమే, దాని యొక్క గొప్పతనమే ఈ రోజు కూడా మన నోట్లో ఆ కథ నానుతూనే ఉంది. తెలుగువారి యొక్క గొప్పతనం సినిమా పాటల్లో కూడా ఈ కథను ఇమిడ్చి మరి ఒక హాస్యభరితమైన సన్నివేశాన్ని సృష్టిస్తూ వచ్చారు. చాలా సినిమాల్లో కూడా ఈ కథను ఉపమానంగా చెప్పుకుంటూ వచ్చారు. అయితే గురుగారు ప్రతిసారి తెలుగు భాషని మీరెందుకు ఇలాగా ఉచ్చారణ చేసి చెప్తున్నారు అంటే తెలుగు భాష యొక్క, తెలుగు కవుల యొక్క గొప్పతనం అది. అయితే ముందు సూటిగా కథను చెప్పుకుందాం. అనగనగా ఒక రాజుగారు ఉన్నారు. ఆయనకు ఏడుగురు కొడుకులు. వారు ఒకనాడు వేటకు వెళ్లారు. ఏడు చేపలు తెచ్చారు. వాటిని ఎండబెట్టారు. వాటిలో ఒకటి ఎండలేదు. చేప చేప ఎందుకు ఎండలేదంటే గడ్డి మోపు అడ్డమైందని చెప్పింది. గడ్డి మోపు గడ్డి మోప ఎందుకు అడ్డమొచ్చావంటే ఆవు నన్ను మేయలేదంటుంది. ఆవు ఆవు ఎందుకు మేయలేదంటే పాలేరు అనగా గోవు కాపరి మేపలేదంటుంది. గోవుల కాపరి గోవుల కాపరి ఎందుకు మేపలేదంటే అమ్మ బువ్వ పెట్టలేదంటాడు. అమ్మ అమ్మ ఎందుకు బువ్వ పెట్టలేదంటే పిల్లవాడు ఏడుస్తున్నాడంటుంది. పిల్లవాడా పిల్లవాడా ఎందుకు ఏడుస్తున్నావంటే చీమ కుట్టిందంటాడు. చీమ చీమ ఎందుకు కుట్టావని అడిగితే నా బంగారు పుట్టలో వేణు పెడితే కుట్టనా అంటుంది. అయితే ఈ ఏడు చేపలంటే ఏమిటి, ఈ రాజు అంటే ఏమిటి, చీమ ఎందుకు కుట్టింది, ఆ పిల్లవాడు ఎందుకు వేడ్చాడు అన్నది మనం పూర్తిగా తెలుసుకుందాం. చాలా తత్వంతో కూడి ఉన్న కథ. కథలో రాజుగారు అంటే మనిషి. రాజుగారు అనేది ఎందుకు మనం వచ్చిస్తూ ఉన్నాము అంటే మన హైందవ సనాతన ధర్మంలో వర్ణాశ్రమ ధర్మములు నాలుగు. దానినే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులుగా విభజించబడి ఉన్నాయి. అదే ప్రకారంగా ఆశ్రమ ధర్మములు బ్రహ్మచర్యము, గృహస్థము, వానప్రస్థము, సన్యాసం. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులను ఎందుకు హైందవ సనాతన ధర్మం వర్ణములుగా విభజించింది అంటే అవి జాతులు కావు, వర్ణములు అనగా రంగులు. అంటే చూస్తే కనిపించేవి. రంగు అంటే చూస్తే కనిపించేవి. సమాజంలో అందరూ ఒకేలా ఉన్నప్పటికీ వారి యొక్క రంగులలో భేదమైతే ఉంది. దానికి ఎలా చెప్పారు అంటే జ్ఞానము, శక్తితో కూడి ఉన్న సమర్థత, పెట్టుబడిదారుడు మరియు శ్రామికుడు. దీనినే నాలుగు విభాగములుగా విభజించింది హైందవ సనాతన ధర్మం. జ్ఞాని లేకపోతే సృష్టి మనుగడకే కష్టం కాబట్టి వారిని బ్రాహ్మణీయముగాను, సమాజమును రక్షించే ఒక వ్యవస్థ ఉండాలి కాబట్టి వారిని క్షత్రియులుగాను, పెట్టుబడిదారుడు లేనిదే ఏ వ్యవస్థ నడవదు కాబట్టి వారిని వైశ్యులుగాను, శ్రామికుడు లేకపోతే ఈ ముగ్గురు ఉన్నా లేకపోయినా ఒకటే కాబట్టి కాగా మిగతా ముగ్గురికి మనుగడే ఉండదు కాబట్టి శ్రామికుడికి శూద్రుడిగా చెప్ప. అయితే ఈ ప్రపంచంలో ఉండే ప్రతి వస్తువు గృహస్థుని యొక్క సంపదన లేక గృహస్థుని యొక్క ఆధీనంలోనే ఉంటుంది. కాబట్టి గృహస్థుడు అంటే రాజు. కాబట్టి రాజుకి ఏడుగురు కొడుకులుగా చెప్పబడింది. ఏడుగురు కొడుకులు అనగా సప్త మహావ్యసనములు లేక సప్త ధాతువులుగా వర్ణించుకోవచ్చు. సప్త వ్యసనములు కామము, వేట, జూదము, మద్యపానము, వాక్పారుష్యము అనగా కఠినంగా మాట్లాడడం, పరుషంగా మాట్లాడడం, దండ పారుష్యము అనగా కఠినంగా దండించడం, అంటే ఎవరినైనా దండిస్తే దయాదాక్షిణ్యములు విడిచి కఠినంగా దండించడం. ఏడవది అర్ధ దూషణం అనగా ధనమును దూబరాగా ఖర్చు చేయడం. వీటిని సప్త మహావ్యసనములుగా మన హైందవ సనాతన ధర్మంలో వివరిస్తూ వస్తున్నాయి. ఈ వ్యసనములలో మిగతా వ్యసనములన్నీ కొందరికి ఉండనే ఉండవు. వేట, జూదము, మద్యపానము మరియు వాక్పారుష్యము, దండ పారుష్యము ఇవి ఇంచుమించు ఉత్తములకు ఉండవు. అర్ధ దూషణము అన్నది కొంతమంది చేస్తూ ఉంటారు. దానికి దాన ధర్మములుగా చేస్తారు, లేక ఇతరుల యొక్క బాధను చూసి తట్టుకోలేక అనగా ధనమును ఇష్టానుసారం ఖర్చు పెట్టడం, ఉంచుకోకుండా ఖర్చు పెట్టడం, ఇది కూడా వ్యసనముగానే చెప్పబడుతుంది. కానీ అన్నిటికంటే ఎప్పుడు విడువరానిది కామము అనగా కోరిక. ఆరు చేపలు ఎండిపోయినా ఒక చేప ఎందుకు ఎండలేదు అంటే అది కోరికలతో నిండి ఉన్నది. ఈ ప్రపంచంలో ప్రతి మనిషికి కోరికల యొక్క వలయంలో చిక్కుకొని చిట్టుముట్టాడుతూ పరమాత్మను గ్రహించక సంసారంలోనే ఈదుతున్నాడు. కాబట్టి దానిని జయించడం చాలా కష్టం. అందుకే ఒక చేప ఎండలేదు. చేప చేప ఎందుకు ఎండలేదు అంటే గడ్డి మోపు అడ్డం అయింది అని. మన యొక్క కోరికలు గడ్డి పూస వంటివి, ఊదేస్తే ఎగిరిపోతాయి. గాని అవి ఎక్కువ కావడం వలన ఒక మోపుగా మారి అవి మనకు అడ్డం పడుతూ ఉన్నాయి. దానికి తార్కాణంగానే గడ్డి మోపును చెప్పారు. కోరికలు చాలా చిన్నవి, ఊదేస్తే ఎగిరిపోతాయి, గాని ఎవరు ఊదరు. అవి కొన్ని ఎక్కువైతే ఒక మోపుగా మారిపోయి ఒక అడ్డంగా నిలిచాయి అని. అయితే ఈ గడ్డి మోపుని ఎవరు తీయాలి అంటే ఆవు మేయాలి. ఆవు మేయడం అంటే అర్థమేమిటి? గడ్డిని ఆవు ఎందుకు మేస్తుంది అంటే ఈ కోరికలనే చిన్న చిన్న గడ్డి పూసలు కలిసి నీకు పెద్ద మోపుగా మారి భారంగా మారినప్పుడు వేదార్థ సారము లేక జ్ఞానము. గోవు అనగా గో అనగా వేదము, అగ్ని, ఊ అనగా సుస్థిరమైన.
గోవు అనగా వేదము సుస్థిరంగా ఉండడం లేక వేద పఠనం చేయడం. వేదములు శాస్త్రములు చదవడం వలన అజ్ఞానము తొలగి కోరికలను మెల్లమెల్లగా విడిచిపెట్టి వైరాగ్యము కలిగి కోరికలను పూర్తిగా జయిస్తాడు. కాబట్టి దానికి కావలసినది వేదార్థ సారము, శాస్త్ర పఠనం. అయితే గోవు గోవు ఎందుకు గడ్డి మేయలేదు అంటే గొల్లవాడు విప్పలేదు, నన్ను గొల్లవాడు మేపుకు తీసుకెళ్లలేదు. గొల్లవాడు ఎందుకు మేపుకు తీసుకెళ్లలేదు అని గొల్లవాడా గొల్లవాడా ఎందుకు మేపుకు తీసుకెళ్లలేదు అంటే వేదార్థం అన్నది గోవుని మనం వేదముగాను శాస్త్రపఠనముగాను చెప్పుకున్నాం. అయితే గోవుని పాలించేవాడెవడు? సద్గురువు. కృష్ణం వందే జగద్గురు. కృష్ణుడు గోపాలకుడు. ఇతర మతస్థులు మనలను గొర్రెలని, దేవుడు గొర్రెల కాపరి అని చెబుతారు. కానీ హైందవ సనాతన ధర్మం మనలను గోవులుగానే చూస్తున్నాయి. గోవులను పాలించేవాడు గోపాలకుడు అనగా గోపాలకుడు. గో అనగా వేదము, పాలకుడు వేద పాలకుడు. మా యొక్క గోత్రం కూడా వేదపాల బ్రహ్మ ఋషి గోత్రం. వేద పాలకుడే గోపాలకుడు, వేదములను పాలించువాడు. అయితే వేదములు శాస్త్రములను పాలించడం ఏమిటి అని మనకు సందేహం రావచ్చు. వేదము అన్నది ఎలా విభజన చేసుకుంటే అలా అర్థమవుతూ ఉంటుంది. అది సద్గురువులు కాకపోతే ఆ అర్థాలను విపరీతార్థాలు చేసి మనలను దారి మళ్లిస్తారు. అదే మన సనాతన ధర్మంలోను మన భారతదేశంలోనూ జరిగింది. కాబట్టి ఈ రోజు హైందవ సనాతన ధర్మం ఇటువంటి పరిస్థితుల్లో ఉంది. ఎందుకంటే చాలా మంది రాజులు మన భారతదేశంపై దండెత్తి వచ్చారు. వందల సంవత్సరాలు పరాధీనంలో ఉన్న మన భారతదేశం యొక్క సంస్కృతి సాంప్రదాయాలు వేదములు వారిచే భాష్యము చేయబడి విపరీతార్థములు తీసి హిందూ ధర్మమునకు చాలా హింసనే అంటే చాలా నిమ్న స్థితికి తీసుకువెళ్ళడానికి ప్రయత్నం అయితే చేశారు. వారి యొక్క ప్రయత్నం కొంతవరకు మాత్రమే ఫలించిందని చెప్పాలి, పూర్తిగా ఫలించలేదు. కాబట్టి ఇప్పుడు ఉదాహరణ స్వరూపంగా చెప్పుకోవాలంటే శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం అనే శ్లోకమును ప్రతి వారు పూజ ప్రారంభంలో చెబుతారు. దానిని మనం ఏం చెబుతున్నాం? వినాయకుడి యొక్క స్తోత్రంగా చెబుతున్నాం. అదే Ratnasri హిందూ సేవా సమాజ్ వేదము యొక్క మంత్రములను ఎలా విపరీతార్థముగా చెప్పవచ్చో ఉదాహరణ స్వరూపంగా ఇప్పటికే ఒక ప్రసంగం చేసి ఉన్నాను, వినండి. శుక్లాంబరధరం అంటే ఘట్టము, శాంతి ఘట్టము అనగా ఒక భార్యాభర్తలు పెళ్లి చేసుకున్న మొదటి రాత్రి చేసుకునే ఘట్టమునే శుక్లాంబరధరం మంత్రముగా చెప్పవచ్చు అని ఉదాహరణ స్వరూపంగా మాత్రమే అందించాను. అది కేవలం విపరీతార్థం, నిజార్థము విష్ణుని వివరిస్తూ వస్తుంది. శుక్లాంబరధరం అన్నది విష్ణు యొక్క స్వరూపమును, సర్వవ్యాపక స్వరూపమును మనకు చూపిస్తూ ఉంటుంది. కానీ Ratnasri హిందూ సేవా సమాజ్ Ratnasri మంత్ర సాధన యూట్యూబ్ లో శుక్లాంబరధరం గురుండి ఒక శాంతి కర్మగా వివరిస్తూ వచ్చాము. ఎందుకు వచ్చాము అంటే వేదములను సరైన మార్గములో విభజించకపోతే, అర్థములు తీయకపోతే విపరీతార్థములే అందిస్తాయి అని ఉదాహరణ స్వరూపంగా తెలియజేయడం కోసం. కాబట్టి గోవుకు గోపాలకుడు అవసరం. అదే ప్రకారంగా వేదము ఉన్నంత మాత్రమున, శాస్త్రములు మన చేతిలో ఉన్నంత మాత్రమున అవి చదివితే విపరీతార్థములకు వెళ్లి లేనిపోని తప్పుదారులు తొక్కవలసి వస్తుంది. కాబట్టి దానికి పాలించేవాడు సద్గురువు తప్పనిసరి అవసరం. అయితే గోపాలక గోపాలక ఎందుకు ఆవుని విప్పలేదు అని అడిగినప్పుడు అమ్మ నాకు బువ్వ పెట్టలేదు. అమ్మ అమ్మ ఎందుకు నువ్వు బువ్వ పెట్టలేదు? అమ్మ ఎవరు? మనం Ratnasri హిందూ సేవా సమాజంలో చాలా సార్లు చెప్తున్నాం, గురువు సరైన వారు మీకు కావాలన్నా, సద్గురువులు మీరు సాక్షాత్కరించాలన్నా ముందు మీరు అమ్మను వేడుకోండి, అమ్మను ప్రార్థించండి, అమ్మే మీకు సరైన గురువుని ప్రతిపాదిస్తూ ఉంది అని చాలా ప్రసంగాల్లో చెబుతున్నాం. మనకు సద్గురువు లభించాలన్నా, మనం ఉన్నతమైన మార్గంలో వెళ్ళాలన్నా ఆది పరాశక్తి యొక్క అనుగ్రహం తప్పక లభించాలి. ఆది పరాశక్తి యొక్క శ్రీమాత యొక్క అనుగ్రహం లేనిదే ఈ ప్రపంచంలో మనకి ఏమీ లభించదు. అటువంటప్పుడు సద్గురువులు ఎలా లభిస్తారు? నీవు ఎలా ఈ సంసారం నుండి బయటపడతావు? కాబట్టి ముందుగా కావాల్సింది శ్రీమాత యొక్క అనుగ్రహం. అయితే అమ్మ అమ్మ ఈ జగత్తుకి తల్లి, ఈ జగత్తుని పోషించే తల్లి, పాలించే తల్లి శ్రీమాతే కాబట్టి ఆమె యొక్క అనుగ్రహం ముందు పొంది ఉండాలి. అప్పుడు అమ్మ అమ్మ పిల్లవాడికి ఎందుకు, గొల్లవాడికి ఎందుకు బొవ్వు పెట్టలేదు అని అడిగినప్పుడు పిల్లవాడు ఏడ్చాడు అన్నది. గొల్లవాడిని గురువుగా మనం వర్ణించుకున్నాం, అమ్మవారిని శ్రీమాతగా వర్ణించుకున్నాం. అయితే పిల్లవాడు ఏడిస్తే గురువుని విడిచిపెట్టి అమ్మ ఎటు వెళ్ళింది? అయితే భగవంతుని ఆశ్రయించే వారిలో మూడు రకములని భగవద్గీతలో మనం విని ఉన్నాము, చాలా సార్లు భగవద్గీతలో వింటున్నాము. వారు ఎవరు? ఆర్తులు, జిజ్ఞాసులు, అర్ధకాములు. జిజ్ఞాసులు జ్ఞానమును కోరువారు, మోక్షమును కోరువారు మరియు జ్ఞానమునే ప్రతిపాదనగా జీవనమును కొనసాగించి జ్ఞానమును పొంది మోక్షమునకు సోపానము వేయగలిగిన వారు, లేక నిరంతరము జ్ఞానమును గురించి తెలుసుకోవడానికి ప్రయత్నించువారు. అర్ధకాములు కోరికలను అనుసరించి తన కోరికలను తీర్చుకునేందుకు భగవంతునికి ఆశ్రయించువారు. అంటే నాకు మేడిల్లు అయితే నేను తిరుపతి వచ్చి గుండవుతాను, పనికిరాని కొప్పిని అక్కడ జల్లేస్తాను అని చెబుతూ ఉంటారు కదా, వీరు అర్ధకాములు. అంటే ఏదైనా ఒక కోరికపై భగవంతుని వేడుకునేవారు. ఇక ఆర్తులు ఎక్కడ ఏ దారి దొరకనప్పుడు భగవంతుడే దిక్కని భగవంతుని వేడుకునేవాళ్ళు. భగవంతునికి జిజ్ఞాసులు అర్ధకాముల కంటే ఆర్తులంటే చాలా ప్రీతి. అందుకే శ్రీమాత ఆర్తితో ఎవరైనా పిలిస్తే పరుగున వెళ్తుంది, తక్షణమే అక్కడ వారిని రక్షిస్తూ ఉంటుంది. ఇది శ్రీమాత యొక్క ప్రాథమిక గుణము. కాబట్టి ఈ ప్రపంచంలో చాలా మంది ఆర్తులు తమ వేదనలను భరించలేక శ్రీమాతను వేడుకుంటున్నప్పుడు ముందు అటు ప్రాధాన్యత ఇస్తూ జిజ్ఞాసులను కొంచెం వెనక పెట్టడం వలన పిల్లవాడికి తిండి పెట్టలేదు అంటే గురువుకి సద్గురువుకి ఆజ్ఞాపించలేదు, ఆర్తులను ఆదరించడానికై శ్రీమాత ప్రాధాన్యత ఇస్తుంది అని చెప్పారు. అయితే పిల్లవాడు ఎందుకు ఏడ్చాడు అంటే ఆర్తులు ఎందుకు ఏడుస్తున్నారు, దుఃఖాన్ని ఎందుకు అనుభవిస్తున్నారు అంటే పుట్టలో వేనెట్టాడు, చీమ కరిచేసింది. అయితే చీమ చీమ ఎందుకు కరిచావు అని అడిగితే నా బంగారు పుట్టలో వేణి పెడితే కుట్టనా అన్నది. బంగారం పుట్ట ఏమిటి? పుట్ట అంటేనే మట్టిది కదా. ఈ ప్రపంచము మట్టితో తయారై మట్టిలో కలిసేది కదా. ఈ ప్రపంచంలో ప్రతి దృశ్యము మట్టి నుండే ఉద్భవించింది, మట్టిలోనే కలిసిపోతుంది కదా. మరి బంగారం అని ఎందుకు పేరు వచ్చింది? ఈడు ఈ ఆర్తితో ఎవరైతే పిలుస్తున్నాడో వాడు సంసార జంజాటమున పడి సంసారమే బంగారు వలయముగా భావించి దీనికి మించినది లేదుగా భావన చేయడం వలన ఈ మట్టి పుట్టనే బంగారు పుట్టగా భావన చేయడం అంటే మీరు ఇక్కడ బాగా అర్థం చేసుకోండి. ఏదైతే నిమిత్తము పరిమితి కలిగినది మరియు నాశనం తప్పనిది ఈ సంసారమునే మహాభోగముగా మహాయోగముగా భావిస్తూ మహా విలువైనదిగా భావించడం వలన అది బంగారు పుట్ట అని చెప్పబడింది. అయితే సంసారం అనేది నాశనమునకు హేతువు కాబట్టి దుఃఖం అనేది తప్పక వస్తుంది. ఆ దుఃఖమును అనుభవించేటప్పుడు, ఆ దుఃఖమును భరించలేనప్పుడు శ్రీమాతను వేడుకుంటాడు. వేడుకున్నాడు కాబట్టి ఆర్తితో అతను ప్రార్థన చేశాడు కాబట్టి శ్రీమాత అటు వెళ్ళిపోయి వెళ్ళి జిజ్ఞాసుకి ఆజ్ఞాపించలేదు. అర్థమైంది కదా? ఎవరైతే సంసార బంధమున పడి మట్టినే బంగారంగా భావిస్తూ దీనిలోనే ఈ సంసార జంజాటమునే మహాభోగముగా మహాయోగముగా భావిస్తూ ఎంపరలాడుతున్నాడో వాడు సంసార దుఃఖమును అనుభవించేటప్పుడు ఆర్తితో శ్రీమాతను ప్రార్థన చేసేటప్పుడు శ్రీమాత అతనికి ఆ ఆర్తి నుండి రక్షించేందుకు పరుగున వస్తుంది కాబట్టి జిజ్ఞాసుకి వెనకబెట్టింది అని మనం భావన చేయాలి. అయితే శ్రీమాత యొక్క అనుగ్రహం పొందిన జిజ్ఞాసువు, శ్రీమాత ఆజ్ఞ పొందిన జిజ్ఞాసువు వేదమును మనకు వివరణగా చెప్పితే మనం వేదమును అర్థం చేసుకుంటే, కామమనే కోరికలను జయించగలిగితే, త్యాగమనే వైరాగ్యమును పొందగలిగితే మనం మోక్షమునకు అర్హులము. ఇది ఏడు చేపల కథ యొక్క ముఖ్య సారాంశము. దివ్యాత్మ స్వరూపులారా, కథను రెండు సార్లు మూడు సార్లు వినండి. ఎందుకంటే ఒకసారి వింటే అర్థమయ్యేది కాదు. ఎందుకంటే ఇది తత్వముతో కూడి ఉన్నది, తత్వాతీతమైనది కాబట్టి జిజ్ఞాసులకే అతి సునాయాసంగా అర్థం కాగలదు. దివ్యాత్మ స్వరూపులారా, అర్థం చేసుకోండి. మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలలో సరదాగా చెప్పుకునే కథల్లో కూడా ఎంత తత్వము ఇమిడి ఉన్నది, ఎంత జ్ఞానము ఇమిడి ఉన్నది, దాని వలన మన సంసారమునే మనం సరిచేసుకోగల జ్ఞానము కూడా ఉంది. దివ్యాత్మ స్వరూపులారా, మన హైందవ సనాతన ధర్మంలో ఏది కూడా పొల్లు కాదు, ఏది వృధా కాదు. ప్రతి దానిలో మన సంసారమును మనలను ఉద్ధరించే భావనలైతే ఉన్నాయి. వాటిని గ్రహించగలిగితే ప్రతిదీ తత్వమే, ప్రతిదీ పరమాత్మ యొక్క స్వరూపమే, ప్రతిదీ శ్రీమాత యొక్క ప్రేరేపితమే. దివ్యాత్మ స్వరూపులారా, అర్థం చేసుకోండి. అర్థం చేసుకుని ముందుకు సాగుతూ మన హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలను వినియోగించుకోవడంలోను, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను మనవంతుగా కృషి చేయాలని ఆశిస్తూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.